మా పార్టీ మీ పార్టీ అని కాదు, అందరూ నిరుపేదలు ఎవరైతే ఉంటారో, తెల్ల రేషన్ కార్డుదారులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ ఇల్లు ఇచ్చే ప్రక్రియ మొదలుపెట్టినాం. ఈ ఐదు లక్షలలో ఈ ఐదు లక్షలలో నేను మాట్లాడిన తర్వాత రెండు లక్షల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, మూడు లక్షల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. కాబట్టి దీన్ని పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకోవాలి. చాలా మంది కాగితాలు తీసుకున్న వాళ్ళు ఇరవై ఆరు మందిలో ఇంతమంది వాళ్ళు ఇంకా నిర్మాణం మొదలు కాలే. కాబట్టి మీరు తప్పకుండా ఏదో కాగితం ఇస్తే ఆ కాగితం తీసుకుపోయి అటకెక్కించే బదులు ఎవరికి వాళ్ళు కొంచెం కష్టం ఉంటుంది, నాకు నాకు తెలుసు. ఇంకో గృహ నిర్మాణ పథకంలో మీరు అందరూ భాగస్వాములు కండి. మీరు బేస్మెంట్ అయినప్పుడు లక్ష రూపాయలు, గోడలు కట్టినప్పుడు లక్ష రూపాయలు, స్లాబ్ వేసినప్పుడు రెండు లక్షల రూపాయలు, ఇల్లు పూర్తయినాక లక్ష రూపాయలు, ఐదు లక్షల రూపాయలు ప్రతి సోమవారం మీ అకౌంట్లో పడతాయి. అలవాట్ల కోసం గ్రామస్తులు ప్రతిపాదనలు పెట్టారు. తప్పకుండా ఎన్ఆర్ఈజీఎస్ స్కీమ్ కింద పైప్డ్ కల్వర్ట్స్ అన్ని ఎన్ఆర్ఈజీఎస్ స్కీమ్ కింద కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. కాబట్టి ఈసారి తప్పకుండా ఈ ప్రతిపాదనలు పెట్టి ఈ కల్వర్ట్స్తో పాటు రెండు సీసీ రోడ్లు, తర్వాత పొలం బాట కింద ఒక పొలానికి వెళ్ళే దారి కూడా నాకు ప్రతిపాదన పెట్టడం జరిగింది. దాన్ని borewell at Hanuman temple, Hanuman temple దగ్గర ఒక బోర్వెల్, అది ఇమీడియట్గా అది ఒకటి శాంక్షన్ చేపించి అది వేయించే ఏర్పాటు కూడా చేస్తాం. అట్లే పంచశీల్ నగర్ కానివ్వండి, తుంగమడుగు రోడ్ అయితే చాలా కాలంగా ఆ కాంట్రాక్టర్ బట్టి ఇప్పుడు రెండు సంవత్సరాల పైన అయింది. కాంట్రాక్టర్ పూర్తిగా దివాలా తీసి ఇవాళ మనం ఆ రోడ్డు నిర్మించలేని పరిస్థితిలో ఉన్నాడు. అందుకే నేను అధికారులను ఇవాళ పిలిపించిన, ఇవాళ నేను ఇంటికి పోతే వాళ్ళతోటి మాట్లాడి ఆ కాంట్రాక్టర్ను తప్పించి ఇంకో కాంట్రాక్టర్కి ఇచ్చైనా తుంగమడుగు గ్రామానికి రోడ్డు నిర్మాణం కోసం ప్రభుత్వం నిధులు మంజూరు చేసింది. కాంట్రాక్టర్ పట్టిండు, టెండర్లు ఖరారు అయిపోయినాయి. పట్టిన తర్వాత ఆయన రోడ్డు వేయడానికి ఆయనకు ఏదో పాత బిల్లు రాలే, ఆ బిల్లు రాలే, ఈ బిల్లు రాలేదని సాకు మీరు ప్రతిపాదన పెట్టిండ్రు. లైబ్రరీ కమ్ ఓపెన్ జిమ్ రెండు కూడా ఒక దగ్గరనే ఉంటే బాగుంటుంది. తప్పకుండా మీరు ఎక్కడ ల్యాండ్ ఐడెంటిఫై చేయండి, నేను నిధులు మంజూరు చేయించి ఆ ఓపెన్ జిమ్ కమ్ కాగజ్నగర్లో కూడా ఒకటి, సిర్పూర్లో బ్రహ్మాండమైన లైబ్రరీ మొన్ననే ఓపెనింగ్ చేసినాం. నిర్మాణం కోసం ఈ సంవత్సరం సీసీ రోడ్ల కన్నా బిల్డింగ్ల కోసం ప్రభుత్వం ఎక్కువ నిధులు కేటాయిస్తుంది. రామ్ పేరు మీద ఒక ఎస్సీ కమ్యూనిటీ హాల్ కావాలని అడిగారు. తప్పకుండా ఆ ప్రతిపాదన కూడా మేము మా దృష్టిలో పెట్టుకుని ఎస్డిపి నిధుల నుంచి ఆ నిధులు కూడా కేటాయించే ఏర్పాటు కూడా చేస్తాం. కొంత వ్యసనాలకు అలవాటు పడి కూడా ఇక పనులు గినులు ఏం చేయకుండా ఇబ్బందులు పడే పరిస్థితి ఉన్నది. కాబట్టి అటువంటి వ్యసనాలకు కూడా దూరంగా ఉండండి. మంచి భవిష్యత్తు ఉన్నది మీకు అందరికీ. కాబట్టి ఈ వ్యసనాల బారిన పడకుండా మీకు మీ భవిష్యత్తు నిర్మించుకోమని మిమ్మల్ని అందరినీ కోరుతూ, అట్లనే ఇక్కడ చాలా మంది డిగ్రీ చదివిన వాళ్ళు, ఇంటర్మీడియట్ చదివిన వాళ్ళు ఖాళీ ఉంటే ఇంకేమైనా సమస్యలు ఉంటే వ్యక్తిగతంగా ఏమైనా అప్లి అప్లికేషన్స్ ఏమైనా ఇచ్చేది ఉంటే నా దృష్టి తీసుకురమ్మని మిమ్మల్ని అందరికీ కోరుతూ సెలవు తీసుకుంటూ.